జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ 2025 సంవత్సరం రాగానే వెనువెంటనే షష్ఠగ్రహ కూటమి రావడం, అలానే గ్రహణాలు కూడా మనకి సంభవించడం, ఆ తర్వాత మనకి ఏప్రిల్ మాసంలో పరిహారాలు చూసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనకి మే మాసం 2025 సంవత్సరం మనకి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది, అలానే ఈ ఏప్రిల్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి మే మాసం 2020 సంవత్సరంలో మనకి మే 15వ తారీఖు నుంచి మనకి పుష్కరాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు అనేది ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇవి 12 రోజులు ప్రకారంగా చేస్తాం జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఒక్కరూ సరస్వతి నది తీరం వరకు వెళ్ళలేరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ సమీప దూరంలో ఉన్నటువంటి నదులు కావచ్చు, అలానే సముద్ర స్నానం కూడా ఆచరించేటువంటి క్రియలు ఉన్నాయి. అలానే మనకి ఇంకా అంత సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు, కోనేర్లు, అలానే మీకు సమీప దూరంలో ఎలాంటి వాటి ఉంటే కూడా అక్కడ సదుపాయ నిమిత్తంగా స్నానం చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నంత మాత్రాన స్నానం చేస్తే ఆచరిస్తే సరిపోతుంది. మరొకటి, ఈ యొక్క స్నానం ఆచరించడం ఈ పుష్కర కాలం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. అందులో మనకి ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ముందుగా మనకి ఈ యొక్క రాశి మనకి మొదటిగా అయితే మనకి ఈ మే మాసం 2025 సంవత్సరం ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి గత కొంతకాలంగా చూసినట్టయితే కనుక ఈ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కనబడుతోంది. ఇప్పుడు కూడా లేదు అని చెప్పలేము, ఉంటుంది. కానీ వేరే మార్గాల్లో అశుభ దృష్టి అనేది కనబడుతోంది. అంత మెండుగా లేకపోయినప్పటికీ కూడా అన్నతమ్ముల మధ్యన తగాదాలు, ఎడబాటు, వెసులుబాటు అలానే ఉన్నాయి. అలానే పెద్దలకి పిల్లలకి మధ్యన కూడా కొంతమేర తగాదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందులో ముఖ్యంగా చెప్పాల్సిందంటే రెండో స్థానంలో శని భగవానుడితో పాటు రాహు ఉండడం, రాహుతో పాటు రెండో స్థానంలో శుక్రుడు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఉంటే వారికి వారి తల్లి తరపు నుంచి, వారి అమ్మగారి తరపు నుంచి వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో, కుంభరాశిలో పుట్టినటువంటి స్త్రీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వారి అమ్మగారి తరపు నుంచి వచ్చేటువంటి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడే అనుకొని పెళ్ళిళ్ళు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా 9వ తారీఖు మే మాసం 2025 సంవత్సరం తర్వాత ఇలాంటి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అలానే కుంభరాశిలో పుట్టినటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సంబంధాలు లేవా అని కాదు, వారికి కుదిరే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే 14వ తారీఖు తర్వాత వారికి సంబంధాలు కుదిరే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారికి మరొక అదృష్టం ఏంటంటే మే మాసం 15వ తారీఖు తర్వాత నుంచి మనకి 15వ తారీఖు నుంచి మనకి పుష్కరాలు ఏర్పడుతున్నాయి. ఈ పుష్కరాల కాలంలో ఏదైనా సరే పుణ్యనదిలో పుష్కరం స్నానాలు చేయడం, పెద్దలకి ఏదైనా కార్యక్రమం చేయడం ద్వారా ఏదైతే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉందో ఆ అశుభ దృష్టి కూడా కొంతమేర తొలగిపోయేదానికి ఆస్కారం కనబడుతోంది. గ్రహాల రీత్యా వచ్చేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి, ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి, అలానే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహు కేతువు దోషాలు, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక ఇబ్బందులు, నరదిష్టి, నరఘోష, నరప్రభావం ఇవన్నీ కూడా మీకు తొలగిపోయేసేదానికి ఉంటుంది. పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా మీకు తొలగిపోయేలా ఉండాలనుకుంటే కనుక మీరు సముద్రం కానీ నది కానీ స్నానం ఆచరించడం ఈ 15వ తారీఖు మే మాసం తర్వాత స్నానం ఆచరించండి. అలానే భార్యాభర్తల మధ్య ఎడబాటు, కోర్టు వ్యవహారాల్లో చుక్కెదురు, అలానే మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నట్టయితే, మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు ఉన్నట్టయితే, విదేశీయానికి సమస్యలు ఉన్నట్టయితే కనుక మీరు ఏ రంగంలో అయితే ఉన్నారో ఆ రంగంలో ఎదగాలనుకుని మీకు ఏదైనా శత్రుభయం, శత్రుపీడ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవడం, వాహనం కావాలి, అలానే ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో, కొత్తగా వ్యాపారాలు చేసేటువంటి వారు, వ్యాపారం చేద్దాం అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఈ మే మాసంలో మొత్తం అదృష్టం వస్తుందని చెప్పొచ్చు. మరొక విషయం, ఏదైతే మీకు ఆర్థిక ఇబ్బందులు అనుకున్నామో ఈ ఆర్థిక ఇబ్బందులు ఎవరికైతే మీరు డబ్బు ఇవ్వకూడదు అనుకుంటారో వారికి ఖచ్చితంగా మీరు డబ్బు అనేది ఇవ్వకండి. మీ చేతి ద్వారా ఇచ్చేటువంటి డబ్బులు అంటే ఈ మే మాసంలో మీ చేతి ద్వారా ఎవరికైనా డబ్బులు ఇస్తే కనుక ఖచ్చితంగా అవి తిరిగి రావు కాబట్టి ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చేలా ఉంటే మళ్ళీ అడిగేలా ఉండకండి, దానివల్ల శత్రుత్వం పెరుగుతుంది. ఈ కుంభరాశి వారికి ఎక్కడైనా డబ్బు ఇచ్చుంటే ఈ మాసంలో వచ్చేలా లేదు కాబట్టి అడక్కపోవడం మంచిది. అడిగి శత్రువు అనిపించుకోవడం కన్నా అడగకుండా ఉండడం వల్ల మంచి జరుగుతుంది. అలానే అన్ని రంగాల్లో ముందుకు వెళ్లేందుకు గ్రహరీత్యా మీకు ఏదైతే సానుకూలంగా ఉంటుందో ఆ నెంబర్ అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ప్రతిరోజు పారాయణ రూపంలో పఠన చేయడానికి నెంబర్ 2739257 అనే ఈ నెంబర్ని 119 టైమ్స్ 119 సార్లు కనుక ఏ నెంబరు 2739257 అనే నెంబర్ని 119 టైమ్స్ మీరు ప్రతిరోజు పారాయణం చేస్తే మరీ మంచిది. తెల్ల నువ్వులు కానీ లేదా ఎండు కొబ్బరి కొంచెం కానీ చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి అది మీరు స్వీకరించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి అదృష్టం అనేది మీకు వస్తుంది. అలానే అయితే కనుక ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడంతో అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఈ రాశి వారు చిన్న పరిహారం ఏంటంటే, మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతి మంగళవారం, ప్రతి బుధవారం ఏదైనా మీకు సమీప దూరంలో గోశాలలు కానీ, లేకుంటే కనుక మీకు ఎక్కడైనా మనకి రోడ్డు మీద నడిచే వెళ్ళేటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో ఆ గోవులకి గోధుమ రొట్టెలు తినిపించడం, అలానే మీరు గరిక బెల్లం కలిపినటువంటి ఏదైతే పదార్థం ఉంటుందో అది గోవులకి తినిపించడం, మీరు ఎంత వెయిట్ అయితే ఉంటారో అంత వెయిట్ గలటువంటి వెజిటేబుల్స్ లేదా ఆకుకూరలు గోవుకి తినిపించడం ద్వారా మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక మీ దగ్గర ఏదైనా రాగి కాయిన్ సంబంధించిన మనకి పాత రోజుల్లో వాడేటువంటి రాగి కాయిన్ కానీ, లేకపోతే కనుక రాగి తీగ, రాగి నాణెం, రాగి రేకు, ఏదైనా రాగి పాత్ర, రాగి చెమ్ము, రాగి గ్లాసు, అలాంటిది ఏదైనా రాగికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక అవి పాతవైనా కొత్తవైనా ఆల్రెడీ మీరు ఇంట్లో వాడి తీసి పడేసినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా మీరు ఏదైనా సముద్ర తీరం కానీ నదీ తీరానికి కానీ మీరు పుష్కరాల సమీపంలో పుష్కరాల నిమిత్తంగా మీరు స్నానం ఆచరించడానికి వెళ్ళినప్పుడు అయితే కనుక అవి ఏవైతే ఉన్నాయో అవి అందులో ఆ పుష్కర కాలంలో కనుక మీరు ఆ స్నానం ఆచరించేటప్పుడు అవి కూడా మీరు ఏదైతే మీ కోరికలు, ఏదైతే మీకు రుమ్మతులు, ఏవైతే మీకు తీరనటువంటి పితృల శాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అనుకొని ఆ రాగి కాయను, అలానే చింతపండు, మనకి చింతకాయలు చింతపండు దొరుకుతాయి కదా, అలానే చింతపండు కూడా ఒక అరకిలో సుమారుగా మీరు ఆ కోరికలన్నీ కోరుకొని అవన్నీ కూడా మీకు కాలువలో వదిలేసినట్టయితే ఎవరైనా స్నానం ఆచరించిన మిమ్మట పుష్కరాలకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే కనుక వారు సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, చెరువులు, కుంటలు, వాగులు, కొనియేర్లు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు ఇలాంటి వాటిలో ఎందులైనా సరే అవన్నీ కూడా మంగళవారం లేదా బుధవారం రోజున మీకు ఏవైతే విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేసి దాంట్లో వేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మరొక రెమెడీ, అలానే మీకు ఈ రాశి వారు ఏదైతే ఉన్నారో ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏంటంటే కనుక మీరు ఏవైతే మనకి దొరికేటువంటి అంజీరు ఒక 50 గ్రాములు, పిస్తా ఒక 50 గ్రాములు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాములు ఇవి తీసుకొని, పన్నీరు ఒక 50 గ్రాములు తీసుకొని, మీరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఒక హాఫ్ లీటర్ తీసుకొని వాటిలో ఈ మిశ్రమాన్ని కలిపి చెరుకు రసం కూడా ఒక 50 ml కలిపేసి కనుక ఈ యొక్క రసాన్ని మొత్తం తీసుకొని ఈ ద్రవ్యాన్ని నాగ పడిగల మీద కానీ, పుట్ట దగ్గర కానీ, లేదా వేప చెట్టు రావి చెట్టు కలిసిన దగ్గర కానీ, మేడి చెట్టు మారేడు చెట్టు దగ్గర కానీ, మీరు ఉసిరి చెట్టు దగ్గరైనా సరే ఈ యొక్క అభిషేకం మొదల్లో కనుక చేసినట్టయితే కనుక ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి దానిలో పోసినట్టయితే కనుక మీరు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేదానికి, విదేశీ ప్రయత్నం చేసేవారు కూడా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేదానికి, ఇంటర్వ్యూస్ వెళ్ళేదానికి కూడా ఖచ్చితంగా ఇది తోడ్పడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారం చేసుకోవచ్చు. మరొక పరిహారం ఏంటంటే కనుక సజ్జలు ఏవైతే ఉన్నాయో ఈ సజ్జలు కూడా ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు సజ్జలు మన ఇంట్లో ఏదన్నా మీకు కోళ్ళు పెంచితే కోళ్ళు కానీ, లేదా రోడ్డు మీద ఉండే పావురాలకి పక్షులకి కనుక మీరు వేసినట్టయితే కనుక మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా శత్రుభయం శత్రుపీడ కూడా మీకు తొలగిపోయేలాగా ఉంటుంది. కాబట్టి ఈ మార మీరు ప్రయత్నం చేయండి. అలానే మనకి కర్పూరం బిళ్ళలు అని దొరుకుతాయి. ఈ కర్పూరం బిళ్ళలు ఒక 5 శనివారం రోజున ఒక 5 బిళ్ళలు తీసుకొని, అలానే మనకి ఇంటికి కట్టేటువంటి పట్టిక అని అంటారు. ఈ పట్టికను కూడా ఒక 100 నుంచి 150 గ్రాములు ఈ పట్టిక సేకరించుకొని, అలానే మనకి ముద్ద కర్పూరం అని దొరుకుతుంది. అంటే బిళ్ళ కర్పూరం ముద్ద కర్పూరం రెండు ఉంటాయి. అంటే ఇప్పుడు బిళ్ళ కర్పూరం ఒకటి 4 తీసుకోవాలి, ముద్ద కర్పూరం కూడా ఒక 10 గ్రాములు సుమారుగా తీసుకొని, అలానే మనకి వాంపు పటిక అని ఉంటుంది. అంటే ఈ వాంపు దినుసు ఏదైతే ఉంటుందో ఇవి కూడా తీసుకొని మీకు టేస్టింగ్ సాల్ట్ అని ఉంటుంది. ఈ టేస్టింగ్ సాల్ట్ కూడా 20 గ్రాములు 20 గ్రాములు తీసుకొని ఇవన్నీ కూడా మీరు ఒక తెల్లని వస్త్రంలో కానీ లేదా గ్రీన్ కలర్ వస్త్రంలో కానీ కలిపి వేయాలి. అలానే ఇంగువ కలిపినటువంటి నీరు ఏదైతే ఉందో దాంట్లో ఈ యొక్క ఏదైతే ఉందో ఇది ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఆ గంట సేపు నానబెట్టినటువంటి వస్తువు ఏదైతే ఈ మూట ఉందో ముడుపు ఇవన్నీ కూడా ఆ డబ్బా డబ్బా మొత్తం తల చుట్టూ 7 టైమ్స్, తల దగ్గర నుంచి కాలు వరకు 7 టైమ్స్ తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో వేయడం ద్వారా మీలో ఉన్నటువంటి రుగ్మతలే కాకుండా ఆర్థికపరమైన ఇబ్బందులే కాకుండా ఆరోగ్యపరంగా కాకుండా జాబులో వెసులుబాటు కూడా మీకు కనిపించేలా ఉంది. కాబట్టి ఈ మేర చిన్న ప్రయోగం చేయండి. అలానే జాబులో వెసులుబాటు, సొంతగా ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా వాహనం కొనుక్కోవాలన్నా కూడా పితృదోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కూడా ఇలా చిన్న రెమెడీ చేయడం ద్వారా ఈ పరిహారం ద్వారా అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ.